హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
చిత్తూరు జిల్లా నూజివీడు మండలం సిద్ధార్థ నగర్ తండాలో తెలంగాణ మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు. నూజివీడు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో జరిగిన దాడుల్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ఒక పల్సర్ బైక్ స్వాధీనం చేసుకుని వారి వద్ద నుండి నలభై నాలుగు తెలంగాణ మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు సెబ్ సిఐ రమణ తెలిపారు. నూజివీడు పరిసర ప్రాంతాల్లో ఎవరైనా తెలంగాణ నుండి, యానం నుండి అక్రమ మద్యాన్ని రవాణా చేసినా, అలాగే రూరల్ ప్రాంతాలలో నాటుసారా తయారు చేసినా, అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని సెబ్ సిఐ వెంకటరమణ హెచ్చరించారు. ఎన్నికల దృష్ట్యా నూజివీడు పరిసర ప్రాంతాల్లో అక్రమ మద్యాన్ని ఎవరైనా నిల్వ ఉంచినా, సరఫరా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ రమణ హెచ్చరించారు.
ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఎలక్షన్స్ టైంలో సారా కానీ, ఎన్డీపీఎల్ కానీ, డిపిఎల్ బెల్ట్ షాప్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా నిరోధించమని చెప్పేసి క్లియరెన్స్ ఇచ్చారు మాకు. అందులో భాగంగా నేను రాత్రి ఆమ్, తాండా చా ఇక్కడ ఎందు- తాండా ఏంటిది, సిద్ధార్థనగర్ తాండా దగ్గర రూట్ వాచ్ చేస్తుండగా, సిద్ధార్థనగర్ తాండా వద్ద రూట్ వాచ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు పల్సర్ బైక్ మీద అటు నుంచి వస్తూ మమ్మల్ని చూసి కంగారు వెనక్కి తిరుగుతుంటే పట్టుకున్నాం వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరి దగ్గర బ్యాగ్లో సుమారు నలభై నలభై seven three fifty three seventy five M L Mansion House bottles, ఒక నాలుగు ఫుల్ బాటిల్స్ ఉన్నాయండి. వాళ్ళిద్దరు కూడా హనుమాన్ జంక్షన్ చెందిన వాళ్ళు. అతను దేవరబోయిన సురేష్ అని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో క్యాషియర్గా పనిచేస్తుంటాడు పదివేల జీతానికి. అతను వాళ్ళ వరుసగా అన్నగారైన కొలుసు శివబ్రహ్మం అని చెప్పేసి అతను తీసుకొని వెళ్ళి ఆ- అక్కడి నుంచి తెలంగాణ ఎమ్మెల్యే దగ్గర, ఆ తెలంగాణ బార్డర్లో ఉన్న బా షాపుల దగ్గర కొన్ని కొన్ని బాటిల్స్ కలెక్ట్ చేసుకొని కొనుక్కొని ఇక్కడికి తీసుకొచ్చి two hundred three hundred extra రేటుకి అమ్ముకుంటూ ఉంటారు. ఆ వచ్చిన సంపాదన ఇద్దరు కూడా షేర్ చేసుకుంటారు. ఇదే గతకాలం కొంతకాలం జరుగుతుందంట. మేము పట్టుకుని నేను ఎంక్వైరీ చేస్తే తెలిసింది అది. అతని దగ్గర నుండి సెల్ ఫోన్ని, ఒక బైక్ సీజ్ చేసాము. ఈ సెల్ ఫోన్ ఆధారంగా అతని దగ్గర అసలు ఎవరెవరికి అమ్ముతాడు, ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అన్నీ కూడా వివరాలు సేకరిస్తామండి. దీంట్లోని ఈ కేసు రాయడం జరిగింది. తిరువూరు కోర్టు పంపిస్తాం ఇది. ఉమ్, తర్వాత నెక్స్ట్ మాకు ఎస్పీ గారు ఆదేశాల మేరకు, మా అడిషనల్ ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు చాట్రాయి మండలం పోతనపల్లి తాండాలో చిన్న తాండా, పెద్ద తాండా ఆ, రైడ్స్ జ- చేయడం జరిగిందండి. డిటిఎఫ్ వాళ్ళు, పోలీస్ కానిస్టేబుల్స్ పది మంది వచ్చారు. చింతాండలో పది లీటర్లు ఐడి, సారీ, టోటల్ ఇరవై లీటర్ల ఐడి, పన్నెండు ఇరవై ఐదు లీటర్లు వాష్ డిస్ట్రక్షన్ చేసామండి. అక్కడ ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేశాము. అలాగే పెద్ద తాండాలో ముప్పై లీటర్ల ఐడి, తొమ్మిది వందల యాభై లీటర్ల వాష్ కూడా డిశ్చార్జ్ చేయడం జరిగింది. అక్కడ ముగ్గురు ముద్దాయిలండి. ఈ మొత్తం నలభై లీటర్ల ఐడి, రెండు వేల ఒక వంద లీటర్లు బెల్లపూట, అంటే సారాయి తయారీకి సిద్ధంగా ఉంచిన బెల్లపూటను కూడా అక్కడ డిశ్చార్జ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ రోజు కూడా ఇవన్నీ కూడా కోర్టు పంపిస్తాము. ఎక్కడైనా కానీ ఆ, అక్రమంగా మ- తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ యానం నుంచి కానీ మద్యం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్మినట్లయితే కనుక చర్యలు కఠినంగా ఉంటాయండి. వాళ్ళ మీద రెండు కేసులు దాటి మూడో కేసుకు వెళ్ళిన తర్వాత పీడియాట్ కూడా పెట్టడం జరుగుతుంది. కనీసం వన్ ఇయర్ వాళ్ళు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వంద రెండు వందల కోసం కక్కుర్తిపడి అక్కడి నుంచి ఎవరు కూడా మద్యం వేరే రాష్ట్రాలు తీసుకు ఇక్కడ అమ్మొద్దని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి మీ మీడియా మీడియా ద్వారాని. కొంచెం అది గుర్తిరిగి కొంచెం ఏ- ఈ విధంగా క్రైమ్ ఎక్కడ చేయొద్దు. అలాగే ఎలక్షన్ ఎలక్షన్ పర్పస్ కొంతమంది బాటిల్స్ సేకరించడం ట్రై చేస్తున్నారు. ఎక్కడైనా డంపులు ఉన్నట్లయితే ఆ సమాచారం కూడా సేకరించి వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామండి. ఈ విషయం కొద్ది మీ ద్వారా కొంచెం అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను.